ఈ అబ్బాయి చెప్తే చేయనేమో కానీ మా మాయ చెప్తే చేస్తాను నేను.
అది మళ్ళీ ఇల్లు పడిపోయిందట.
వెంకట్.
వెంకట్.
లేదు, పెట్టండి, మీరు పెట్టండి. లోన్ పెడితే
పెట్టుకోండి.
అన్ని టెస్టులు ఇలాగ ఎన్నో నాలుగు సార్లు ఐదు సార్లు చేశాక తెలిసిందండి.
అంటే ఇంకా ఆఖరి స్టేజ్లో, ముందు స్టేజ్లో తెలిస్తే కొంచెం ట్రీట్మెంట్ చేయించేసుకుంటే పని.
బాగా ఈ అబ్బాయి కూడా వచ్చేవారండి ఆయన అక్కడికి.
మనకి టైగర్లా తిరిగేవారండి మన పార్టీలో.
అవును, బాగా నన్ను ఎక్కడున్నా పట్టేసుకునేవాడు ఆయన.
ఆయనండి.
ఇక్కడే రెండు మూడు సార్లు
చాలా ఇష్టం. మరి
నేను ఉన్నానండి ఫంక్షన్.
ఆ బిల్లు ఏమైనా ఉంటే ఇస్తే కొంచెం ఏదైనా
నాన్నగారు హాస్పిటల్ బిల్లు కట్టామంటే.
బిల్లులు అన్నీ ఉన్నాయి కదా, జాగ్రత్త మరి, ధైర్యంగా ఉండండి. పళ్ళు కాయలు తీసుకుంటా ఉంటుంది. ఏ? ఏయ్, ఊరుకో. మళ్ళీ ఏదో చిన్న కాయ, ఏం పర్లేదు, జాగ్రత్తగా ఉండు. ఏదైనా అవసరం అయితే నేను ఉన్నాను కదా. నీకు ఎందుకు, నేను ఉన్నాను కదా.
సరే సరే అమ్మా, చెప్తా.
ఏ? నేను ఉన్నాను. ఏ? పెట్టు తమ్ముడు. మన ఆరోగ్యం ఇచ్చేస్తే మీకు ఐడియా ఉందా? పెట్టు. ఇప్పుడు 61 చెక్కులు వచ్చినాయి. అంటే దగ్గర దగ్గరలో ఇప్పుడు ఎంత, 57 లక్షలు ఎంత వచ్చినాయి. ఇప్పుడు వేళ అందరికీ ఇస్తున్నారు. ఇప్పుడు వరకు 6 కోట్ల రూపాయలు వచ్చినాయి మనకి. అంటే ఇలాంటివన్నీ కూడా డబ్బులు చేసుకుని నష్టపోకూడదని చెప్పేసి మనం ఎందుకు అలా పోగొట్టుకోవడం? అందరూ సంతోషం.
అది మన ట్యాంక్ కట్టాం కదండి, అక్కడ ఉండిపోరండి.
బ్రెయిన్ స్ట్రోక్ కింద వచ్చేసిందండి. బ్రెయిన్ స్ట్రోక్ కింద వచ్చి నోరు కూడా పడిపోయింది, కాలు చేయి లాగింది. అదే జీవీఎస్లో చూపించాము, ఒక 70,000 వరకు అయింది.
మరి బిల్లు వచ్చినాయా? రాంబాబు
గత 70 సంవత్సరాలుగానే మా తాతగారు చేసేవారండి. సచివాలయం, రైతు భరోసా.
మాకు అందులో ఎటువంటి లబ్ధి కూడా రాలేదు.
స్థలం మీరు మామూలుగా వ్యవసాయం చేసుకునేవారు. అందరూ ఇప్పుడు సచివాలయం ఏది కట్టించారు.
అన్నీ కట్టించేసారండి. ఒక స్థలం కూడా ఎవరు అందరికీ తెలుసండి మొత్తం.
స్థలం ఇప్పుడు కొత్త దాంట్లో 3 సెంట్లు వస్తుంది కానీ పాత దుర్మార్గుల కంటే ఆ? కొత్త స్థలం వస్తుంది, ఏం పర్లేదు.
మా తమ్ముడికి ముగ్గురు అండి, నాకు ముగ్గురు.
అబ్బాయిలా?
ఒకరికి ఒకే ఇల్లు ఉందండి.
ఏం పర్లేదు. ముగ్గురు ముగ్గురు అబ్బాయిలు ఉన్నారా? డబ్బులు ఏముంది కానీ నాకు ఇద్దరు కూతుర్లే.
నాకు మాత్రం ఒక పింఛనీ రాసి పెట్టండి బాబు, మీకు నమస్కారం పెడతాను బాబు.
అలా కాదు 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 కాదు, ముగ్గురు అబ్బాయిలు ఉన్నారు చక్కగా. నాకు ముగ్గురు కూతుర్లు ఇప్పుడు
కొంచెం వెనక్కున్నాను గురుగారు.
ఏ అబ్బాయి?
ఇద్దరు కూతుర్లు, దానికి ఇంకో కూతురు వచ్చింది మళ్ళీ మాకు. ఆ? మీకు అంతా సంపాదించి పెడతారు, పర్లేదు, పెన్షన్ రప్పిస్తుంది. అమ్మా పెట్టు.
వస్తానండి.
రైట్ రైట్.
అయ్యగారు.
ఖచ్చితంగా బాబు.
అంటే దారి వేసేస్తారా ఇటు మీరు?
మీరు లేకండి కన్నగారిని ఆజ్ఞ ఉండకుండా ఓ మీరు వెళ్ళిపోయి అందరూ నిలబడిపోతారు. ఆ ముఖ్యమైన వాళ్ళు ఉండాలి. ఇంకెలా వచ్చారు కొంతమంది.
అలా కాదు సార్. నా డౌట్ ఏంటంటే గుడి అక్కడ ఉంది, ఇప్పుడు మీరు రాజగోపురం ఇక్కడ కడతారు, అంతేనా? ఆ పక్క ఈ పక్క ప్రహరీ కడతారు.